రామ్ రావడం గమనించి మహాశయ అర్చన తప్పించుకొని దాక్కుంటారు. ఇంకా రామ్ వెళ్ళిపోయాక అమ్మాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అంటే నాకు ఆస్తి రాకుండా చేసింది ఈ సీత అనమాట అని చెప్పి రాము చెప్పి ఆపించింది అనమాట అని అర్చనగానే ఇప్పుడేగా మనకి అర్థమైంది అని మహాశయ అంటుంది. ఆయన అర్థం కాని ఒకటి ఉంది మహా, ఆయన నాగు ఫోన్ అసలు ఆ సీతకి ఎలా దొరికింది అని అర్చన డౌట్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఏముంది నాగు ఆ రోజు ఫోన్ ఇంట్లో పడుచున్నాడు కదా, అది చూసి తీసుకొని ఉంటుంది అని చెప్పి మహాశయ అనగానే సరే ఇదంతా బాగానే ఉంది, ఆ మిథున నక్లీస్ అడిగింది కదా, ఆ విషయం సీతకు తెలుసు అని చెప్పి అర్చన డౌట్గా అడుగుతుంది. అవును నాకు అదే డౌట్, నాకు అర్థం కావట్లేదు. గౌతమ్ మిథున కలవడం సీత చూసిందేమో చాటుగా ఉండి వాళ్ళ మాటలు విని రామ్ చేరవేసిందేమో మహాశయ అనగానే లేకపోతే అంతేలే, అయినా ఆ మిథున మనసులో ఏముందో ఈ పల్లెటూరు సీతకి ఏం తెలుస్తుందిలే అని చెప్పి అర్చన అనుకుంటూ కొట్టుపడేస్తుంటారు. అది పక్కన పెట్టే సీత చెప్పింది చెప్పి రామ్ నేను రాసిన చెక్ని చింపేశాడు కదా, అంటే రామ్ పూర్తిగా సీత ట్రాప్లో పడిపోయాడు కదా అని మహాశయ అనగానే అందుకే సీత మీద వేసిన నింద నిజం కాదని చెప్పి రామ్ తెలిసిందనుకో సీతని తెచ్చుకుంటా అంటున్నాడు కదా అని అర్చన అనగానే ఏది జరిగినా అది మాత్రం జరగదు, నా ఇంటికి ఒకే కోడలు మిథున ఒకటే అవుతుంది అని మహాశయ అనగానే ఇదిగో నీ కొడుకు నక్లీస్ అయిపోతే నీ కాబోయే కోడలు మిథున ఏం చేస్తుందో ఏంటో, అయినా మిథున పెళ్లి చేసుకోని చెప్పేసి గౌతమ్ గట్టిగా ఉన్నాడు అని చెప్పి అర్చన మాటలకి నవ్వుతూ గౌతమ్ అసలు ఆయన ఆయన మిథున్ కన్విన్స్ చేయాల్సిందే అని చెప్పి మహాశయ అనగానే అసలు నీ కొడుకే నీ మాట విండు, ఆ మిథున వింటుందా ఏంటి అని చెప్పి అర్చన అనగానే ఆయన మిథున నీ మాట ఎందుకుంటుంది, దానికి ఒళ్ళంతా పొగరే అని అర్చన అనగానే తనకి అదే అందంలే, ఆయన మిథున ఎలా కన్విన్స్ చేయాలో నాకు తెలుసులే, ఇప్పుడు తను మాట్లాడతా అని చెప్పి మహాశయ అంటూ ఉంటుంది. అప్పుడు ఇంక ఫోన్ చేస్తుంది. ఇంకా సీత చూసుకుంటూ ఉంటుంది, ఇదేంటి మిథునకి మహాలక్ష్మి అత్తయ్య ఫోన్ చేస్తుంది ఏంటి అని చెప్పి అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి మిథునలా సీత మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు ఎక్కడున్నావు అని చెప్పి మహాశయ అనగానే ఎందుకు అని చెప్పి సీత అడుగుతుంది. అంటే రేపు ఎంగేజ్మెంట్ కదా, షాపింగ్ బిజీలో ఉన్నావేమో మహాశయ అనగానే అయినా నాది షాపింగ్ అయిపోయింది, ఈరోజు గౌతమ్ గారు కలిశాను కదా అని సీత అనగానే గౌతమ్ చెప్పాడులే ఎంగేజ్మెంట్కి నువ్వు నెక్లెస్ అడిగావంట కదా అని మహాశయ అనగానే అవును గౌతమ్ చేతుల మీదుగా ఆ నెక్లెస్ని నా మెడలో వేయించుకొని చెప్పి నాకు చాలా కోరిక ఉంది అని సీత అనగానే అయినా నువ్వు గౌతమ్ బయట కలుసుకోవడం అలాగే మనసు మాట్లాడుకోవడం అసలు గిఫ్ట్ అడగడం బాగా నచ్చింది, మీ ఇద్దరు ఇంత తొందరగా క్లోజ్ అవుతుందని చెప్పి నేను అనుకోలేదు, కాకపోతే అని చెప్పి మహాశయ అనగానే ఏమైంది అని చెప్పి సీత అనగానే నేను అనుకుంది ఇదిగో జరిగేది ఆ దొంగ మొహం సీత విన్నట్టుంది అని మహాశయ అనగానే వింటే ఏంటి అని సీత అనగానే ఎంగేజ్మెంట్ చదవడం చెప్పేసి కంకణం కట్టుకుంది కదా, ఇదిగో నువ్వు గౌతమ్ని నెక్లెస్ అడిగావు కదా ఆ విషయం రామ్కి చెప్పింది, అలాగే నేను గౌతమ్కి డబ్బులు ఇద్దాం అనుకున్నాను, ఇంకో రామ్ అడ్డుపడ్డాడు అని మహాశయ అనగానే అంటే ఏంటి నీ మీ ఇంట్లో నీకంటే రామే పవర్ఫుల్లా ఏంటి అని సీతంగానే రామ్ నేను చెప్పింది అన్నీ వింటాడు, కాకపోతే కొన్నిసార్లే రామ్ చెప్పాల్సింది వినాల్సి వస్తుంది అని మహాశయ అనగానే అంటే గౌతమ్ నక్లెస్ ఇవ్వకుండా నాకు రామ్ ఆపేశాడా అని చెప్పేసి మిథున అంటూ అంటే గౌతమ్ అంటే రామ్కి ఏమన్నా జలస్ ఉందా ఏంటని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును నిజమే, గో సీత కూడా నువ్వంటే అసూయ ఉందిలే, నీకు గౌతమ్ నెక్లెస్ ఇవ్వకపోతే రేపు నేను ఎంగేజ్మెంట్ ఆపేస్తాను చెప్పేసి సీత సిల్లీగా నాటకం ఆడుతుంది, సీతని మరీ తక్కువ అంచనా వేస్తుంది అని మాష. అయినా నేను ఎందుకు నెక్లెస్ కోసం ఎంగేజ్మెంట్ ఆపుకుంటాను అని చెప్పి మిథునంగా నాకు తెలుసులే, వేల కోట్ల ఆస్తి ఉన్న నువ్వు ఏంటి ఆఫ్టర్ ఆల్ పాతిక లక్షల నెక్లెస్ కోసం ఈగో పోతావా ఏంటి, సీత పిచ్చి కాకపోతే అవును నువ్వేం ఫీల్ అవ్వట్లేదు అని చెప్పి మాష కానీ నేను ఫీల్ అవుతా, రేపు ఎంగేజ్మెంట్ జరుగుతుంది అదైతే ఫిక్స్ కదా అని చెప్పి మిథున కానీ చాలా thanks, నువ్వు మా ఇంటి కోడలు అయ్యాక నీకు నీకు కావాలని కొనిస్తాను, నీ ఒళ్ళంతా బంగారంతో నింపేస్తాను కదా, సరే రేపు కలుద్దాం చెప్పి మాష అంటే ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా సీత నవ్వుకుంటుంది, చూసా ఎలా తెగ్గొట్టని చూసావు అని చెప్పి మాషంగానే అబ్బో మీ అత్త కూడా మీకు మీకే సాటి కదా అని చెప్పి ఆశ నవ్వుకుంటుంది. పిచ్చి మాష అత్తయ్య రేపు ఉంటుంది నీకు పిచ్చెక్కిస్తాగా అని చెప్పి సీత నవ్వుకుంటూ ఉంటుంది. గౌతమ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే అటువైపు చూసి ఏమైంది, నా డబ్బులు ఇవ్వకుండా రామ్ అడ్డుపడ్డాడా నీకు తెలుసా అని చెప్పి గౌతమ్ కానీ అదంతా సీత ప్లాన్ గౌతమ్ అని చెప్పి మాష మాటలకి గౌతమ్ షాక్ ఉంటాడు. ఏంటి సీత చెప్తే రామ్ విన్నాడా అని చెప్పి అనగానే నువ్వు మిథున మాట్లాడుకోవడం చాటుగా సీత విని రామ్కు మొత్తం అంతా ఫోన్ చేసి చెప్పింది, నువ్వు నెక్లెస్ ఇవ్వకపోతే మిథున ఎంగేజ్మెంట్ ఆపు చెప్పేసి సీత వెద ప్లాన్ చెప్పి మాష అనగానే అంటే మిథున ఆపుతుందా ఎంగేజ్మెంట్ చెప్పి గౌతమ్ కానీ నేను మిథులతో మాట్లాడాను, తను ఏదో మామూలుగా నేను నెక్లెస్ అడిగింది అంతే, నేను జరిగిన విషయం చెప్పాను, మిథున కన్విన్స్ అయింది మాషమి అనగానే అంటే ఏంటి రేపు నెక్లెస్ లేదా అని చెప్పి మిథున ఫస్ట్ టైం అడిగిన కోరిక అమ్మ అది. గౌతమ్ గారు ఆ విషయం మర్చిపో, మిథుని సొంతం అయ్యాక ఏం కావాలన్నా కొని ఇవ్వచ్చులే, వేల కోట్ల ఆస్తి నీ చేతిలోకి వచ్చాక ఎవరు చేయి చేసి అడగాల్సిన అవసరం లేదు మాష అంటుంటే ఏంటి ప్రాబ్లం సాల్వ్ అని చెప్పి గౌతమ్ అనగానే ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది, సీత ఇంతటితో ఆగదు కదా, రేపు ఎంగేజ్మెంట్ ఆపడానికి ఏమన్నా చెయ్యొచ్చు అని సీత అనగానే ఏమన్నా అంటే అని గౌతమ్ కానీ అదే పెద్ద మెంటల్ దీని నిశ్చితార్థం చెడగొట్టడానికి ఏమన్నా అవకాశాన్ని ఎలాగైనా వాడుకుంటుంది, రామ్ తను ఏం చెప్పినా వింటున్నాడు అని చెప్పి మాష అనగానే ఇదిగో నాకు కానీ కోపం వస్తే రామ్ సీత ఇద్దరిని జాతర చేస్తాను గౌతమ్ అనగానే ముందు ఆ జాతర ఆపరా బాబు, అది ప్రతిసారి వర్కౌట్ అవ్వదు, రేపు మనం తెలియకుండా సీత ఏం చేస్తుందని చెప్పి టెన్షన్గా ఉంది మాష అనగానే నువ్వు టెన్షన్ పడుతున్నావు అని గౌతమ్ కానీ సీత గురించి పూర్తిగా తెలిస్తే నేనేంటి నువ్వు కూడా టెన్షన్ పడతావు అని చెప్పి అది ఏం చెప్పకుండా మనం ఊహించకుండా అటాక్ చేస్తుంది మన మీద అని చెప్పి మనిషి డౌట్ పడుతూ ఉంటుంది. గౌతమ్ ఆలోచన పడుతూ ఉంటాడు. ఫస్ట్ నేను కూడా నీలాగే సీతను చాలా తక్కువ అంచనా వేశాను, పల్లెటూరు కదా అయినా గోడ కొట్టిన పిడకలాగా దాన్ని కొట్టి తరిమేద్దాం అనుకున్నాను, అది గోడ కొట్టిన బంతి తిరిగి చెప్పేసి ఇదిగో ఇలా బోర్డర్లో నుంచుంది కదా అని చెప్పి మహాశివ అనగానే సరే నువ్వు సీతను కంగారు పడకు, దాని నాకు వదిలే, ఎట్టి పరిస్థితుల్లోనూ సీత ఇక్కడ రాకుండా నేను చేస్తాను గౌతమ్ అనగానే ఏం చేస్తాను మహాశివ అడుగుతుంది. ఇదిగో అవన్నీ వద్దులే నేను చూసుకుంటాను అని చెప్పి గౌతమ్ అనగానే నువ్వేం జాగ్రత్తగా చేయి, అసలే పోలీసుడు కూతురు కదా దానికి ఏమైనా అయిందనుకో ఆ శ్రీకృష్ణ వస్తాడు కదా అని మాష ముందే చెప్తూ ఉంటుంది. ఇంకా సరే అని చెప్పి ఇంకా గౌతమ్ అంటూ ఉంటాడు. అక్కడ సే సిచ్యువేషన్ ఎలాగుందో ఏంటో ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటే బెటర్ అని చెప్పి శివకృష్ణ అనుకుంటూ కిరణ్ కాల్ చేస్తుంటాడు. అప్పుడే చూసి ఇదేంటి అన్నయ్య గారు నాకు కాల్ చేసి చెప్పి అనుకుంటూ కిరణ్ ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయబోతుంటాడు. ఎవరండి అని చెప్పి రేవతి అనగానే అన్నయ్య ఫోన్ చేయని చెప్పి అంటూ ఉంటారు. అవునా బావగారు కాల్ చేశారా, ఫోన్ లిఫ్ట్ చేయండి అని రేవతి అనగానే హలో అన్నయ్య గారు చెప్పండి చెప్పి కిరణ్ అంటూ ఉంటారు. నేను బాగానే ఉన్నాను కిరణ్, సీత గురించి కనుక్కుందని చెప్పి కాల్ చేశా అని చెప్పి శివకృష్ణ అనగానే ఇందాకే భోజనం చేసి పడుకుంది, తను ఫోన్ ఇమ్మంటారని చెప్పి రేవతి అనగానే అదేం వద్దు అంటే తను లేపద్దు, అసలు అసలు సీత మిథునలాగా తను యాక్ట్ చేస్తుంది కదా, ఎలా బ్యాలెన్స్ చేస్తుందని చెప్పి టెన్షన్గా ఉంది. శివకృష్ణ అనగానే తను బ్రహ్మాండంగా ఉంది, ఇదిగో ఎవరికైనా డౌట్ రావట్లేదులేండి కిరణ్ అనగానే ఇప్పుడు దాకా సీత అయితే ఎవరికి దొరకలేదు, కాకపోతే రేపు గురించి తలుచుకుంటే భయంగా ఉంది అని రేవతి అనగానే రేపేంటి అని శివకృష్ణ అనగానే అంటే గౌతమ్ మిథునకి రేపు ఎంగేజ్మెంట్ కదా అని చెప్పి కిరణ్ మాటలు శివకృష్ణ షాక్ అవుతుంటాడు. ఏంటి వాడితో ఎలా ఎంగేజ్మెంట్ చేసుకుంటుంది అని శివకృష్ణ అనగానే అయినా గౌతమ్తో ఎంగేజ్మెంట్ చేసినది సీత కాదు మిథున అని చెప్పి రేవతి అనగానే అదేంటమ్మా సీత మిథున ఒకటే కదమ్మా, అసలు ఎలా చేస్తారు, అసలు ఇదేంటి, ఆయన రింగులు తొడుక్కుని తతంగం అంతా చాలా ఉంటుంది కదమ్మా, సీత ఎలాగా ఒప్పుంది అని చెప్పి శివకృష్ణ అనగానే అదే నాకు టెన్షన్గా ఉంది, కానీ అసలు గౌతమ్తో నిశ్చయం చేసుకోవడం సాధ్యమైనంత పనిలాగా నాకేం అనిపించని చెప్పి కిరణ్ అనగానే అసలు గౌతమ్తో ఎంగేజ్మెంట్ దాకా ఎలా వెళ్ళింది అని చెప్పి ఏదో తేడా జరిగితే సీత రిస్క్లో పడుతుంది అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటారు. ఈ ఎంగేజ్మెంట్ వద్దని చెప్పి మేము కూడా చెప్పాము బావగారు, కానీ సీత రిస్క్ తీసుకుంటా అంటుంది అని చెప్పి రేవతి అంటూ మహర్షి బుద్ధి చెప్పాలంటే గౌతమ్తో మిథునలాగా పెళ్లి దాకా వెళ్ళాలని చెప్పి అందబావు గారు అని చెప్పి రేవతి అనగానే అసలు ఎలా జరుగుతుంది అనేది ఆపాలి అని చెప్పి శివకృష్ణ మాటలకి మేము అదే అనుకున్నాము, తను ఏం చెప్పబోతుందో మాకు చెప్పలేదు కానీ నిశ్చితార్థం అయితే ప్రయత్నంలో ఉంది అని చెప్పి కిరణ్ అనగా నిశ్చితార్థం ఎలా ఆపుతుందో మాకు కూడా అర్థం కావట్లేదు బావగారు, మేము కూడా కంగారులో అని చెప్పి రేవతి అనగానే నేను వస్తాను వచ్చాక మాట్లాడుకుందాం ఉంటా అని చెప్పి ఇంకా సరే ఫోన్ పెట్టేస్తూ ఉంటారు. ఏమండి కాఫీ తీసుకోండి అని చెప్పి రేవతి కిరణ్కి ఇస్తూ ఉంటుంది. తీసుకుని అవును సీత లేసిందని చెప్పి కిరణ్ అడగగానే లేదండి అని చెప్పి రేవతి అంటది. తను లేపు వాళ్ళ ఎంగేజ్మెంట్ కదా అన్నయ్య వస్తాడు కదా అని చెప్పి కిరణ్ అనగానే అవును వెళ్ళి లేపుతాను, అలా బావగారు వస్తాను కదా అప్పుడు కొంచెం రిలాక్స్గా ఉండొచ్చు అని చెప్పి రేవతి అంటూ కాఫీ తీసుకొని రూమ్కి వెళ్తుంది. సీత అని చెప్పి చూస్తుంది కానీ రూమ్లో సీత లేకపోవడం షాక్ అవుతుంది. అదేంటి సీత సీత అని చెప్పి ఇంకా రేవతి పిలుస్తుంది కానీ సీత పడకపోవడం టెన్షన్ పడుతుంది. ఇంకా వాష్రూమ్కి వెళ్ళి చూస్తుంది, ఇదేంటి ఇక్కడ కూడా సీత లేదు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఏమండి సీత రూమ్లో లేదు అని చెప్పి రేవతి అనగానే సీత లేదా ఇక్కడ టెర్రస్ మీద ఉందో చూడు అని చెప్పి కిరణ్ గారు సరే అని చెప్పేసి రేవతి కంగారు కంగారుగా టెర్రస్ మీదకి వెళ్ళి ఇంకా చూస్తూ ఉంటుంది. ఏంటి అక్కడ కూడా లేదు బయటికి వెళ్ళిందని చెప్పి రేవతి అనగానే ఇంత పొద్దున అడిగి వెళ్తుంది, ఒకసారి ఫోన్ చేయని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు. ఇంకా రేవతి కాల్ చేస్తూ ఉంటాడు.
ఫోన్ రెస్పాన్స్ అవ్వకపోవడం వల్ల ఇంకా కంగారు పడుతుంటారు. ఇదేంటి అసలు సీత ఏమైపోయింది అని పొద్దున్న అడగలుగుతుంది అని చెప్పి కిరణ్ ఒక పక్క, రేవతి ఒక పక్క చాలా టెన్షన్ పడుతుంటారు.
ఒకవేళ ఎంగేజ్మెంట్ దగ్గర వెళ్ళిందేమో అని చెప్పి కిరణ్ అనగానే మనం చెప్పకుండా వెళ్ళదు కదండి అని ఈరోజు ఎంగేజ్మెంట్ ఇంట్లో సీత కనపడట్లా, తన ఫోన్ ఏమో రీచ్ కావట్లేదు, నాకు భయంగా ఉందని రేవతి అనగానే ఏ నువ్వు కంగారు పడకు అని చెప్పి సీత ఏం అవుతలే కానీ సరే తను ఎక్కడో ప్లాన్ చేసి ఉంటుంది అని చెప్పి కిరణ్ అనగానే ఏం ప్లాన్ చేసింది ఏంటో మనం చెప్పకుండా వెళ్ళదు కదా అని చెప్పి సీత నిద్రలేస్తే శివకృష్ణ బావగారు వస్తానని చెప్పేసి చెప్దాం అనుకున్నాను, కానీ సీత ఇప్పుడు ఇంట్లో అని చెప్పేసి బావగారు చెప్దాం అని చెప్పి రేవతి కానీ ఆగు, సీత వేరే పని వెళ్ళిందేమో, కాసేపు ఆగు తిరిగి వస్తుందేమో, అరగంట వెయిట్ చేద్దాం అని కిరణ్ అనగానే సీత పని మీద వెళ్తే ఓకే, ఇంకేమైనా ప్రమాదం ఉందేమో రిస్కే కదని చెప్పి బాగా చెప్తే బెటర్ ఏమో అని చెప్పి రేవతి కానీ ఇదిగో నువ్వు కంగారు పడకు, కాసేపు ఆగు, అన్నయ్య గారు కంగారు పడతారు కదా, అప్పుడు కాసేపు చేద్దాంలే అని చెప్పేసి కిరణ్ అంటూ ఉంటాడు. సీతకి ఏ కష్టం రాకూడదు, ఎక్కడైనా సరే క్షేమంగా ఉండాలని చెప్పి తను నువ్వే చూసుకొని చెప్పి ఇంకా రేవతి దేవుని భారం వేస్తూ ఉంటుంది. అక్కడేమో ఏ మీరు ఎవరు నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు అని చెప్పి సీతంగానే నువ్వు నోరు సాయంత్రం ఇక్కడే ఉండాలి అని చెప్పి ఇంకా రౌడీలు కిడ్నాప్ చేస్తూ ఉంటారు. ఇంకా ఫోన్ అంతా స్విచ్ ఆఫ్ చేస్తూ ఉంటారు. ఏ నేను ఎందుకు ఉండాలి మరి నా ఫోన్ అని చెప్పి సీత అనగానే ఎక్కువ మాట్లాడు పీకపిసి చంపేస్తాం, ఏ బతకాలంటే నోరు మూసుకొని ఉండు కిడ్నాపర్ అనగానే అరే కట్లిప్ చూడ నీ పని చెప్తుంది సీత అనగానే మేము ఝాన్సీ రాణి అనుకుంటున్నావు ఏంటి, అవసరం అయితే సీత అవుతే నువ్వే కట్లిప్పుకో, అరే రారా అని చెప్పి కిడ్నాపర్ పక్కెళ్ళిపోతుంటారు. ఏ ఏ వదలండి వదలండి అని చెప్పి ఇంకా సీత అనుకుంటూ ఉంటుంది. ఇంకా రౌడీలు ఇంకా కిడ్నాప్ చేసి ఇంకా ప్రశాంత్ కూర్చొని ఇంకా గేమ్స్ ఆడుకుంటూ ఉంటారు. ఇంకా సీత ఏంటి స్టడీ చెప్పు చేయకుండా మా ఇంట్లో దూరాడు, నిద్రపోతుంటే నన్ను కిడ్నాప్ చేశారు, నాకు ఇంట్లో బోల్ పని ఉందిరా ఆ సీతంగానే నువ్వు ఆ పని చేయకుండా చెప్పి తీసుకొచ్చావు అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. నేను ఎంగేజ్మెంట్ వెళ్ళకుండా ఆపమని అనుకుంటున్నారు అని చెప్పి సీత అనగానే ఇదిగో నువ్వు ఎంగేజ్మెంట్ ఆపడం కాదు, మేము నిన్నే ఆపుతామని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఎవరో మీకు అప్పచెప్పింది ఆ మహాలక్ష్మి గౌతమ అని చెప్పి సీతగానే ఎవరికి నీకెందుకు, ఎంగేజ్మెంట్ అయ్యే వరకు నువ్వు ఇక్కడే ఉండాలి, ఇదిగో ఆరకుండా నోరు మూసుకుని కూర్చో అని చెప్పి కిడ్నాపర్ అనగానే ఏ మీకు డబ్బులు ఎంత చెప్పండి అంతకు మించి ఎక్కువ ఇస్తాను సీత అనగానే ఓహో సీత అనగానే కోటి రూపాయలు ఇస్తావా, లేదులే యాభై లక్షలు ఇస్తావా, అక్కడ పాతి లక్షలు సరిపోతుందని చెప్పి కిడ్నాపర్లు నవ్వుకుంటూ ఉంటారు. ఏ నా దగ్గర డబ్బులు లేదని చెప్పి సీతంగానే నువ్వు నోరు మూసుకుని ఉండు, ఇదిగో సాయంత్రం నిన్నే మేము వదిలేస్తామని చెప్పి ఇంకా రౌడీలు అనుకుంటూ గేమ్ ఆడుకుంటూ ఉంటారు. ఇంకా సీత టెన్షన్ పడుతుంది, ఎలా తప్పించుకో అర్థం కాదు, ఈరోజు నిశ్చితార్థం కదా, ఈ పార్టీకి ఏర్పాటు చేస్తుంటారు కదా, అందరు మిథున కోసం ఏం చేస్తుంటారు, నేను వెళ్ళిపోతే నేను మిథున ఒకరైనా తెలిసిపోతుంది కదా, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు నేను ఎక్కడ తప్పించుకోవాలి, ఏం చేయాలని చెప్పి సీత కంగారు పడుతూ ఉంటుంది, తప్పించిన ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎంగేజ్మెంట్ కావాల్సిన ఏర్పాట్లన్నీ ఇంక చూసుకుంటూ ఉంటారు. గౌతమ్ గారి ఎంగేజ్మెంట్లో మనం జరగడం అసలు ఏం బాగాలేదు అని చలపతంగానే మిథున లాంటి అమ్మాయి గౌతమ్ పిలుచుకోవడం వింతగా ఉంది అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు కదా. వాడు అసలు అయినా పైన వస్తూ మహాశి పుణ్యం అంటూ నక్కతోక తొక్కుంటాడు అని చలపతి అంటూ ఉంటాడు. నాకెంతో ఎంగేజ్మెంట్ జరుగుతుందని చెప్పి నాకు అనిపించడం రామంగానే ఇంకా నవ్వుతూ నా మనసులో మాట చెప్తున్నావు ఏంటి అల్లుడు అని చలపతంగానే ఆయన మిథున్ లాంటి అమ్మాయికి గౌతమ్ చీప్ సెట్ అవ్వదు అని రామంగానే అసలు మహాలక్ష్మి ఏమో మిథున్ ఇంటి కోడలు చేయాలని అనుకుంటుంది అని చెప్పి చలపతంగానే సరే ఆయన నేనేం మాట్లాడలేను అని చెప్పి రామంగానే ఆయన ఒకే పొలుతున్న సీత మిథున ఇంటి కోడలు అవడం ఒకే విచిత్రం, ఒకే అద్భుతంగా ఉంది. కానీ సీత ఎంగేజ్మెంట్ వస్తుందంటావా? చలపతంగా వస్తే ఊరుకుంటుందా, రచ్చ చేస్తుందని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఈ సీత వచ్చి ఎంగేజ్మెంట్ని చెడగొడుతుందని చెప్పి భయంగా ఉంది జన అని చెప్పి మహర్షి అనగానే అవును మాకు అదే భయంగా ఉందని ఆశ్చర్యంగానే సీత అలా చేయదు అని చెప్పి జనార్దన్ ఎందుకు చేయదు, ఆయన గౌతమ్ గురించి బ్యాడ్గా చెప్పింది కదా సీతే కదా అని గిరి అనగానే సీత గురించి మంచిగా రాసింది సంతకం పెట్టింది కదా అని చెప్పి జనార్దన్ అనగానే ఆయన సీత మూతలోంచి సంతకం చేయించుకుంది మనమేం చెప్పేసి బాగా తెలియక మాట్లాడుతాం మహా అని చెప్పి ఆశ్చర్యంగానే జనాకు తెలియకుండా ఉంటేనే మంచిది, ఎక్కడో తనకి మేనకోడని చెప్పేసి ప్రేమ ఉంటుంది అని చెప్పి మహాశయంగానే చెల్లెలు బావులు రెండు రెండు పంతులు వచ్చేసారు అని చెప్పి చలపతి హడావుడి చేస్తూ ఉంటాడు. మహాశయం వచ్చిన గిరి జనార్దన్ కిందకి వెళ్తూ ఉంటారు. ఇంకా రామ్ అలాగే చూస్తూ ఉంటాడు. నువ్వేంటి బావ రెడీ అవ్వలేదు అని గిరి అనగానే అయిపోయిన స్థలంగా రెడీ అవ్వడం ఎందుకు బావ అని చెప్పి చలపతి అన్న మాటలు మా షాక్ అవుతూ ఉంటుంది, కోపం చూస్తూ ఉంటుంది.